ఇలా మహిళలకు కూడా
సముచిత న్యాయం జరుగుతుంది. అప్పుడే జ్యోతిరావు పూలే గారికి నిజమైన నివాళులు అర్పించినట్టు వస్తుందని ఒకసారి ముగిస్తూ ముగిస్తున్నాను.
హలో చల్లమల్ల నరసింహ గారు, దయచేసి మాట్లాడుతున్న ప్రసంగాల్లో దయచేసి వివాదాస్పదమైన మాటలు మాట్లాడకుండా మహనీయుల గురించి మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు తొలి అధ్యక్షులు సారీ జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమానికి మరి ఈ దేశం మన పాలనలో లేని రోజుల్లో బ్రిటిష్ పాలనలో ఉన్న నూట డెబ్బై సంవత్సరాల కిందనే మరి బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి కోసం, సంక్షేమం కొరకు, మరి వారి హక్కుల కొరకు మరి బ్రిటిష్ వారి పరాయి దేశం వాళ్ళ మీదనే.
అదే జిల్లా ఎస్పీ గారికి, మరి అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రామారావు గారికి, మరి మాజీ మున్సిపల్ చైర్మన్ రమేష్ గారికి, వీరయ్య గారికి, వివిధ వేదిక విధంగా ఆయన యొక్క పాటుపడినటువంటి జ్యోతిరావు పూలే ఆశయాలను మనం కొనసాగించాలి. ఇప్పటికీ మరి మన చట్టసభల్లో కాకుండా స్థానిక సంస్థల్లో నలభై రెండు రిజర్వేషన్ మనం సంతోషపడతా ఉన్నాం. ఈరోజు ఈ దేశంలో పరిపాలిస్తున్నటువంటి పాలకులు మరి బీసీల యొక్క ఎనభై శాతం ఉన్నటువంటి బీసీలను దృష్టిలో పెట్టుకొని మాకు స్థానిక సంస్థలే కాదు చట్టసభలో ఇవ్వండి, అప్పుడే మీ యొక్క నీతి నిజాయితీ బయటపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మనం ఇంకా బీసీలుగా విడిపోతూ చీలిక చీలికలుగా ఉండిపోతూ మన ఐక్యత కాకుండా ఈరోజు చట్టసభలో మనం రిజర్వేషన్ తెచ్చుకోలేకపోతా ఉన్నాం. మరి అందరూ కూడా జ్యోతిబా పూలేకు మరి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. వసంత
మీదకి రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తున్నాం.
మార్కెట్ వైస్ చైర్మన్ గట్టు శ్రీనివాస్ గారిని రావాల్సింది కోరుతున్నాం. చెలమల నరసింహ గారు, చెలమల నరసింహ గారు రాండి. వెంకన్న నాయక్ గారు,
శ్రీశైలం గారా? సైదులు గారు, సైదులు గారు, మీ సిపిఎం కాదు. ప్రతి రోజు కూడా ఒక్క వారంలో రెండు ధర్నాలు చేశాం. ఒక్క వారంలో మరి రెండు సార్లు బైకాట్ చేశాం. దయచేసి, ఎందుకంటే ఈ సమావేశంలో ఎక్కువ మంది మరి అడ్వకేట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. సార్ సార్ ఏం లేదు, వేరే కాదు సార్, రక్షణ చట్టాన్ని కలిపేయమని చెప్పి, ఎందుకంటే కలెక్టర్గా సార్ చేస్తున్నాం సార్, చట్టం కలిపియాలని చెప్పి.
చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నూట తొంభై తొమ్మిది సంవత్సరాలలో క్రితం పుట్టినటువంటి ఒక వ్యక్తిని ఈ రోజు కూడా మనం ఇంతే అంతే భక్తి శ్రద్ధలతో కొ- కొలుచుకుంటూ ఒక మహాత్మునిగా మనం పిలుచుకుంటూ ఉన్నామంటే ఆయన సమాజానికి చేసినటువంటి సేవ మనందరికీ ఆదర్శప్రాయం, అనుసరణీయం. సో అలాంటి వ్యక్తి అంటే మహిళల పట్ల ఉన్నటువంటి మహిళల వర్గ మహిళా సమాజం ఈ మహిళల యొక్క వివక్షతని వ్యతిరేకంగా పోరాడి మహిళలు అభివృద్ధిలో ముందుకు రావాలంటే విద్య అనేది చాలా.
వర్గాల అభ్యున్నతికి, ఈ దేశంలో అంటరానితనం నిర్మూలనకు, ముఖ్యంగా మహిళలందరికీ కూడా వీరావు పూలే గారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆయన ఆ రోజు మరి బ్రాహ్మణవాదానికి కూడా పైకి తీసుకురావడానికి కృషి చేసిన మహానుభావుడు. అంతేకాకుండా ఆయన భార్యను మొదటి దేశంలోనే మొదటి ఉపాధ్యాయునిరాలుగా నిర్మాణం చేయించి ఆమె ద్వారా మహిళలకు చదువు నేర్పించే కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా తీసుకొని ముందుకు తీసుకెళ్ళింది కూడా మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది.
అడిషనల్ కలెక్టర్ గారు రాంబాబు గారికి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యనారాయణ గారికి, అదేవిధంగా మాన్సి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనుపర్ అను అన్నపూర్ణ అమ్మ గారికి, అదేవిధంగా మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ శ్రీనివాస్ గారికి, డాక్టర్ రామ్మూర్తి గారికి, చిన్న శ్రీనివాస్ గారికి, హుసేన్ గారికి, అదేవిధంగా చాలామంది నాయకులు, మా మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, అదేవిధంగా ఆర్డీఓ గారు ఉన్నారు, తహసీల్దార్ గారు ఉన్నారు. వివిధ రంగంలో వాళ్ళంతూ కృషి చేస్తూ ప్రజలకి గురించి మాట్లాడారు. తర్వాత వాళ్ళ మాటల్లో సమాజంలో చైతన్యం కల్పించాలి, ఎడ్యుకేషన్కి ముందు తీసుకోవాలని ఇది చాలా సంతోషమైన విషయం. మీకు అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఒక అంశం చాలా ప్రత్యేకంగా ఉన్న అంశం మీకు మనవి చేస్తూ ఉన్నాం. ముందుగా ఒక వ్యక్తి సమాజంలో ఉన్నప్పుడు మనం ఒకరికి ఇచ్చిన గౌరవం వివిధ ఆలోచనల మేరకు మాట్లాడినప్పుడు ఉంటుంది. కానీ ముందుగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఏంటంటే అందరూ మనుషులవే. మనిషి జాతిలో పుట్టిందంటే ఫస్ట్ ఆయన మనుషులు కాబట్టి, ఒక వ్యక్తి కాబట్టి వారికి మనం ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలి. తర్వాత వాళ్ళకి సంబంధించిన అంశాలు ఏమైనా ఉంటే మనం ఇండివిజువల్గా ఏది ఉన్నా వారు మన ప్రతిపక్ష వాళ్ళు కావచ్చు, లేదంటే ఏమైనా శత్రువులు కూడా కావచ్చు, కానీ ముందుగా ఆయన మనిషి కాబట్టి వారికి ఖచ్చితంగా మనంతు మనం గౌరవం ఇవ్వాలి. ఇది ఎందుకు మీకు కోరుతా ఉన్నామంటే ఒక వ్యక్తి ఒక సిచ్యువేషన్లో ఎందుకున్నారు, ఒక ఆయన ఫైనాన్షియలీ కావచ్చు, చదువు పరంగా కావచ్చు, సమాజంలో వేరే వేరే ఉన్న అన్ని రంగంలో ఆయన ఎక్కడ ఉన్నారు అది కావచ్చు, అది ఆయన చేతిలో మాత్రమే ఉండదు.
ముందుకు రావాలి.
తక్కువ మంది దయచేసి.
గట్టి ఉద్యమకారులు అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలి.
అదేవిధంగా పటేల్ రమేష్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. దయచేసి
అభివృద్ధికి అడ్డం అందరి కోసం జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలి.
ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసిందని తెలియజేస్తున్నాను.